మేష రాశి వారికి ఈ నెలలో జరగబోయేది ఇదే. మీకు అతిపెద్ద లాటరీ అనేది కలగబోతుంది. సాక్షాత్తు దేవుడు అనుగ్రహం మీ మీద కలగబోతుంది. ఇక ప్రతి ఒక్క దేవుడి చూపు మీ మీదే. అవునండి, దీంతో పాటు మీకు ఒక చిన్న బ్యాడ్ న్యూస్ కూడా ఉంటుంది. ఏ విధంగా లోటు కలుగుతుంది, అలాగే ఆ బ్యాడ్ న్యూస్ ఏంటి, అలాగే మీతో పాటు మిమ్మల్ని నమ్ముకొని మీతోటి ఉంటూ మిమ్మల్ని ఎంతసేపటికి నాశనం చేయాలని చెప్పి కోరుకుంటున్న మీ శత్రువులు, ఇలా ప్రతి ఒక్కరూ చాలా క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకోబోతున్నారు. తక్షణమే అన్ని పనులు ఆపేసుకొని ఫస్ట్ ఈ వీడియో చూడండి. వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. అప్పుడే కదా ప్రతి ఒక్కటి మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఫ్రెండ్స్, రాబోయే సమయంలో నీకు అతిపెద్ద మోతాదులో లాటరీ కలగబోతుంది. నిజంగా మీకు లాటరీలో డబ్బు అనేది రాబోతుంది. అది కూడా పెద్ద మోతాదులో రాబోతుంది. ఒకప్పుడు ఈ డబ్బులు ఎంతో స్థిరంగా ఉండేటివి, కానీ ఇప్పుడు మీకు చిన్న చిన్నగా డబ్బుకు సంబంధించిన ఎన్నో ఇబ్బందులకు గురవుతున్నారు. మీరు ఎంతో మంచిగా ఆదాయం చేసుకున్న డబ్బులతో సహా ప్రతి ఒక్కటి మీకు కాస్త కాస్తగా లాస్ అయిపోవడం మూలాన డబ్బుకు సంబంధించి మీరు చాలా ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారు. అయితే ఇక నుంచి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎక్కువ పర్సెంట్ మోతాదులో మీకు డబ్బు దొరకబోతుంది. ఇక దానికి తోడు ఎలా అయితే మీరు మంచి స్టేజ్కి రాబోతున్నారో మీతో పాటు మీ శత్రువులు కూడా షాక్ అయిపోతారు. వాళ్ళు ఎంతసేపటికి మీరు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎలా మీరు ఎక్కువగా ఎదుగుతున్నారా అని మాత్రమే చూస్తుంటారు. వారి పనులు ఆపైనా సరే కంప్లీట్ దృష్టి మీ మీద పెట్టుకుంటారు. సో మిమ్మల్ని నాశనం చేయాలని, మీరు ఎదగకూడదు అని చెప్పి, మీరు సక్సెస్ అనేది రాకూడదు అని చెప్పి కంప్లీట్గా ఫోకస్ అనేది మీ మీద పెట్టారు. కేవలం మీ ముగ్గురు మనుషులే. ఈ ముగ్గురు మనుషులు ఎవరు, వాళ్ళ పేర్లు దేంతో స్టార్ట్ అవుతాయో, మీరు వారిని ఎలా గుర్తుపడగలరో ఇప్పుడు ప్రతి ఒక్కటి కూడా మనం వీడియోలో తెలుసుకుందాం. మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళలో ఈ ముగ్గురు శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎంతసేపటికి మీ మీద నెగిటివిటీ వర్డ్స్ ఎక్కువగా ఉండాలని చెప్పేసి చిన్న చిన్న తంత్ర విద్యలు కూడా చేస్తూ ఉంటారు. ఆ చిన్న చిన్న తంత్ర విద్య ఏమైతే ఉన్నాయో వాటి మూలాన మీకు చాలా ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. దాని మూలంగానే మీకు అయ్యే పనులు కూడా అవ్వకుండా ఆగిపోతున్నాయి. మీకే ఎందుకు ఇలా జరుగుతుంది? మనం ప్రతి ఒక్కటి చాలా ఆచితూచి అలాగే కరెక్ట్గా ప్లాన్ చేసుకొని ఈ వర్క్ స్టార్ట్ చేసాం కదా. అయితే ఎక్కడ మనకి లోటు అనేది ఉండిపోయింది, ఎందుకు మనకు సక్సెస్ అనేది రావటం లేదు, మనం అనుకున్న దానికి రివర్స్ ఎందుకు అవుతున్నదని చెప్పేసి మీరు మాత్రం ఆలోచిస్తూ ఉంటారు. మీకు తెలియని విషయం ఏమిటంటే వీరు మీ పక్కన ఉంటూనే మీ గురించి అన్నీ తెలుసుకుంటూనే ఉంటారు. వాళ్ళు ఎంతో ఎక్కువగా నమ్మకంగా మీ పక్కనే ఉంటూనే మీకంటూ ఇటువంటి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తుంటారు. మీరు మాత్రం వారు మా మిత్రులని మీరు మిగతావి చేయలవన్నీ మర్చిపోయారు. కానీ వాళ్ళు మాత్రం మిమ్మల్ని గుర్తుపెట్టుకొని మీ వెంటే పడుతున్నారు. వాళ్ళు మిమ్మల్ని ఎన్నో రకాలుగా ప్లాన్ చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చెప్పి చూస్తున్నారు. ఇకపై అయితే మనీ అనేది మీరు ఏదైతే దాచిపెట్టుకొని మంచిగా మీ స్టేబుల్గా పెట్టుకున్న మనీ కూడా చాలా రకాలుగా వేస్ట్ అయిపోతున్నది. మీరు పెట్టిన పెట్టుబడి రాకపోవడం, మీరు ఎవరికైనా సహాయం చేస్తే అది తిరిగి రాకపోవడం, ఇటువంటివన్నీ జరిగితే మీరు కన్న కలలన్నీ కూడా తప్పకుండా అయిపోతాయి. కానీ మంచి మనసు కలిగి ఉన్నవారు కాబట్టి మళ్ళీ మీకు మంచి తిరిగి వస్తుందంట కదా. మన కర్మ ఫలాలు ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా మంచి అనేది జరుగుతుంది. కాబట్టి దాంతోపాటు మీ ఫ్యామిలీ కూడా మిమ్మల్ని అర్థం చేసుకోకపోవడం అతిపెద్ద బాధాకరం. ఫ్యామిలీ మిమ్మల్ని సపోర్ట్ చేయకపోవడం వల్ల, అర్థం చేసుకోకపోవడం వల్ల మిమ్మల్ని మీరే ఎంతో ఎక్కువగా ఒంటరితనంగా ఫీల్ అవుతున్నారు. అయితే ఫ్రెండ్స్, ఇంకా మీరు అలా అనుకోవడం ఆపేసేయండి. ఎందుకంటే మీకంటూ మంచి రోజులు అనేటివి వచ్చేసాయి. మీరు ఎంత ఎక్కువైతే అవతల వాళ్ళ విషయంలో దూరి వాళ్ళకి సలహాలు ఇవ్వాలని చెప్పేసి అనుకోకుండా గమ్ముగా ఉంటారో మీకు అంతే మంచి అనేది జరుగుతుంది. ఎవరి పనులు వాళ్ళు చూసుకోవాలి. మీరు మంచితనానికి పోయి మీకు చెడు చేసిన వాళ్ళని కూడా క్షమించే గుణం పెట్టుకొని అవతల వాళ్ళకి హెల్ప్ చేస్తే ఇక మిమ్మల్ని ఎప్పటికి కూడా ఎవరు బాగుపరచలేరు. శ్రీకృష్ణ కూడా గీతలో ఇదే చెప్పారు కదా, మనకంటూ ఒక హాని కలిగించినప్పుడు మనస్ఫూర్తిగా వారిని క్షమించండి. కానీ మళ్ళీ అటువంటి మనుషులతో పాటు ఇటువంటి లావాదేవీలు కానీ ఎటువంటి సంబంధాలు కానీ పెట్టుకోవద్దు. టిట్ ఫర్ టాట్ లాగా ఎప్పటిదాకా అయితే మనం ఉండమో అప్పటిదాకా మన జీవితంలో చెడు కారణం మనమే అవుతాం. కాబట్టి మీరు వేరే వాళ్ళ రెస్పాన్సిబిలిటీ కానీ వాళ్ళని చేసుకునివ్వండి. మీరు మంచితనానికి పోయి వాటిని మీద వేసుకుంటే మాత్రం చాలా ఎక్కువగా మీరు ఇబ్బంది పడతారు. ఇకపోతే హెల్త్ విషయం, హెల్త్కి వచ్చేటప్పటికి మీరు ఎక్కువగా శాతంగా ఏ హెల్త్ నుంచి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో దాంట్లో మీకు హోమియోపతిలో కానీ ఆయుర్వేదంలో మాత్రమే సొల్యూషన్ అనేది దొరుకుతుంది. సో తక్షణమే వాటిని అప్రోచ్ అవ్వండి. మీకు చాలా ప్రాబ్లమ్స్ అనేది ఏవైతే ఉన్నాయో ప్రాబ్లమ్స్ నుంచి బయటపడి మంచిగా మీకు రిజల్ట్ అనేది వస్తుంది. మీరు ఎంతో ఎక్కువగా ఎమోషనల్గా ఉంటారు, ఎంతో ఎక్కువగా మీరు ఫీలింగ్లో ఉంటారు. కాబట్టి మీ ఎమోషన్స్ను, ఫీలింగ్స్ని పక్క వాళ్ళను క్యాచ్ చేసుకొని వాళ్ళు ప్రియ అనేది చేస్తున్నారు. వాళ్ళు ఎంతసేపటికి మీ దగ్గర ఎంతో బాధాకరంగా ఎంతో దీన భావంతో వచ్చి మాట్లాడేటప్పటికీ మీరు కరిగిపోతారు. ఈసారి అలా చేయకండి. మనుషులకి తగ్గట్టుగానే వారితో బిహేవ్ అనేది పెట్టుకోవడంలో తప్పులేదు. మనుషుల తగ్గట్టునే వాళ్ళ బిహేవ్ అనేది పెట్టుకోవడం తప్పులేదు. మనం అవతల వాళ్ళకి ఇబ్బంది కలిగించకుండా మనకి వాళ్ళు ఇబ్బంది కలిగిస్తున్నారని తెలిసి వాళ్ళతో మనం నమ్మకంగా ఉండడం అనేది మన పొరపాటు. సో ఎవరితో ఎలా ఉంటున్నారో దానికి తగ్గట్టుగానే ఉండడంలో ఎటువంటి తప్పు లేదు. ఇకపోతే స్టూడెంట్స్ లైఫ్ అనేది ఏదైతే ఉందో మీరు కాస్త శ్రద్ధని ఎక్కువగా చూపించాలి. సో మన పని అనేది మనమే ఖచ్చితంగా చేసుకోవాలి. భాగ్యాన్ని నమ్ముకొని కూర్చుంటే ఏమి జరగదు. ఇక వచ్చేటప్పటికి మీ శత్రువులు ఎవరైతే మీ చుట్టుపక్కల SUR పేరు కలిగిన వాళ్ళు ఉంటారో అటువంటి వాళ్ళతో తస్మాత్ జాగ్రత్త. మీకు అసలు వాళ్ళ మీద అనుమానమే రాదు, అంత క్లోజ్గా మీతో ఉంటారు. సో ఇటువంటి వాళ్ళే మిమ్మల్ని నమ్మక ద్రోహం అనేది చేస్తున్నారు. ఇక ఫ్రెండ్స్, డబ్బులకు సంబంధించిన ఇబ్బందులకి మీరు ఏదైతే గురి అవుతున్నారో దాని నుంచి బయటపడాలి అంటే మీరు మీ ఇంట్లో ఏదో తీర్థస్థలానికి మీరు వెళ్ళినప్పుడు గంగాజలం కానీ లేదంటే తీర్థస్థలంలో ఉన్న నీళ్లు తెచ్చుకొని దాంట్లో మంచిగా ఒక వెండి కాయిన్, సిల్వర్ కాయిన్ వేసి మీ దేవుడి గదిలో పెట్టేసుకోండి. ఈ విధంగా చేసేటప్పటికీ మీకు ఎప్పుడు కూడా కొరత అనేది ఉండదు. సో ఫ్రెండ్స్, మీ శత్రు పేరు ఎవరు, అలాగే ఏ విధంగా డబ్బుకు లోటు లేకుండా ఉండాలని చూసారు కదా. సో మీకు కానీ మీ యొక్క వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ యొక్క చిన్న లైక్ మాకెంతో ప్రోత్సాహం కలిగిస్తుంది. 33 కోట్ల దేవతలు త్వరలో మేష రాశి వారికి అతి పెద్ద అద్భుతాన్ని చూపించబోతున్నారు. మీరు చేసినటువంటి మంచి పనుల ఫలితం అనేది మేషరాశి వారికి ఈ సమయంలో దక్కబోతుంది. ఎటువంటి పెద్ద అద్భుతం ఆ 33 కోట్ల దేవతలు మీకు చూపించబోతున్నారు. ఈ పూర్తి వివరాలన్నీ తెలుసుకుందాం. వీడియో చూడని వారు దురదృష్టవంతులని చెప్పుకోవాలి. అయితే మేషరాశి వారి యొక్క జీవితం ఈ విధంగా సాగిపోతుంది. ముఖ్యంగా అతి త్వరలో వారి యొక్క జీవితంలో జరగబోయేటువంటి అతిపెద్ద అద్భుతం ఏంటి, ఈ పూర్తి అంశాలపై మీరు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు గనక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. మేషరాశి అనేది రాసుల్లో మొదటిది. అశ్విని నక్షత్రంలోని 1 2 3 4 పాదాల్లో, భరణి నక్షత్రంలోని 1 2 3 4 పాదాల్లో, కృత్తిక నక్షత్రంలోని తొలి పాదం మేషరాశిగా వ్యవహరించబడుతుంది. ఈ మేషరాశికి అధిపతి కుజుడు. మేషరాశి యొక్క మనస్తత్వాలు చూస్తే మంచి మనస్తత్వం కలిగిన వ్యక్తులని చెప్పుకోవాలి. ఎప్పుడు కూడా ఇతరులకు సహాయం చేయడానికి ముందుకు వరుసలో ఉంటారు. అలాగే ప్రజాకర్షణ స్వభావాన్ని కలిగి ఉంటారు. ఎవరైనా కొంచెం సమయం మీతో గడిపారంటే ఖచ్చితంగా వారి యొక్క పర్సనల్ విషయాలు కూడా మీకు చెప్పుకోవాలనిపిస్తుంది. ఆ విధంగా ప్రజలను ఆకర్షించే విధానంగా మాట్లాడతారు. అటువంటి మనస్తత్వాన్ని ఈ యొక్క మేషరాశి వారికి ఉంటారు. జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు కూడా ఎక్కువగా ఉంటాయి. అధికంగా స్విమ్మింగ్ చేయాల్సిన పరిస్థితులు కూడా ఉంటాయి. అది కూడా బాధ్యతలు కూడా అధికమని చెప్పుకోవాలి. కుటుంబ సభ్యుల బాధ్యత అంతా కూడా తన భుజాల మీద మోస్తారు. అలాగే మేషరాశికి చెందినటువంటి విద్యార్థుల జీవితంలో కూడా కొంతమంది మిత్రుల కారణంగా మీరు జీవితంలో అనేక రకాల సమస్యలను ఇంతవరకు ఎదుర్కొన్నారు. ఇక ముందు మీకు మంచి రోజులు రాబోతున్నాయని చెప్పుకోవాలి. అంటే చెడు సహవాసం కారణంగా మీరు జీవితంలో అనేక రకాల అవమానాలు పాలయ్యారు. మీ భవిష్యత్తుకు సంబంధించిన ఒక చక్కటి డెసిషన్ అనేది తీసుకోవడంలో మీరు ఫెయిల్ అవుతూ వస్తున్నారు. ఈ సమయంలో మీ యొక్క జీవితంలో అద్భుతమైతే జరగబోతుంది. అలాగే ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో మీకు చాలా చాలా సందర్భాల్లో రకరకాలైనటువంటి ప్రతికూలతలు ఈ యొక్క మేషరాశి యొక్క వ్యక్తుల జీవితంలో చూస్తారు. అది స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు. మీ జీవితంలో ఇతర వ్యక్తుల మూలంగా మాత్రం అవమానాల పాలైతే సందర్భంగా చూశారు. అయితే మీ యొక్క వ్యక్తిగత విషయాలు మాత్రం నమ్మి మీరు చెప్పుకోదగ్గ వాళ్ళు 10 మంది ముందు వాటి బయట పెట్టి పరువు ప్రతిష్టలకు భంగం కలిగించే విధంగా ప్రవర్తించారు. ఈ విధంగా మానసికంగా మీరు కుంగిపోయినటువంటి సందర్భాలు కూడా చూశారు. అలాగే బంధువుల్లో కూడా మీకు శత్రువులు ఉన్నారు. వారి యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేకపోతున్నాం. జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడైనా సరే ఒక మనిషి ఎదుగుతుంటే వారు దిగజారిపోవాలని వాళ్ళ మీద అసూయను ప్రదర్శించే వ్యక్తులు చాలామంది ఉంటారు. అటువంటి వ్యక్తులు మేషరాశి వారి యొక్క జీవితంలో కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారని చెప్పుకోవాలి. మీ ఎదుగుదలను చూసి వారు ఓర్వలేకపోతున్నారు. వారి యొక్క అసూయ, కుళ్ళు అనేది ఏదైతే ఉందో అది మీ జీవితంలో పై నెగిటివ్ ఎనర్జీగా మారి అనేక రకాల సమస్యలను ఇదివరకు సృష్టించాలని చెప్పుకోవచ్చు. కానీ ఇక ముందు మీ యొక్క జీవితంలో మహా పెద్ద అద్భుతం అయితే జరగబోతుంది. ఎందుకంటే మీరు చేసినటువంటి పుణ్యకార్యాలు కావచ్చు, మంచి పనులు కావచ్చు, ఈ సమయంలో మీకు మంచి ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి. ఆ 33 కోట్ల మంది దేవతలు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నారు. మీ జీవితంలో మీరు కోరుకున్నటువంటి పెద్ద అద్భుతమైతే జరగబోతుంది. ఆర్థికంగా పురోగతిని సాధించడానికి ఆదాయ మార్గం పెరిగే అవకాశాలు కనిపిస్తాయి. అలాగే వ్యాపారస్తులకు వ్యాపారంలో లాభాలు పెరగడానికి మీరు ఇదివరకు ఏదైనా ప్రయత్నం చేసినట్లయితే ఆ ప్రయత్నం ఫలించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగస్తులకు జీవితంలో మనకు ప్రమోషన్స్ సంబంధించిన శుభవార్తలు వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే ఉద్యోగ వాళ్ళు ఉన్నారో వాళ్ళ యొక్క కోరిక తీరబోతున్నాయి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అనేది వారి జీవితంలో వారి భవిష్యత్తుకు సంబంధించిన ఒక బలమైన కోరికను ఉంటుంది కదా, అటువంటి కోరిక మీ యొక్క జీవితంలో ఏదైతే ఉందో అది తీరే అవకాశాలు అయితే ఈ సమయంలో కనిపిస్తున్నాయి. ఎందుకంటే మీరు చేసినటువంటి మంచి పనుల ఫలితమే, మీరు చేసినటువంటి సత్కార్యాల ఫలితం ఈ సమయంలో మీరు పొందబోతున్నారు. ఆ 33 కోట్ల దేవతలు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నారు. మీ జీవితంలో మీకు ముందు అనేక రకాలైనటువంటి సంతోషాలు మీరు చూడబోతున్నారు. ఇది వరకు మీ యొక్క జీవితంలో అనేక రకాల కష్టాలు, బాధలు చూశారు. ఆర్థిక సమస్యలతో సతమతమైపోయే వాళ్ళని చూశారు. ఆర్థికంగా మీరు ఎన్నో రకాల ప్రయత్నాలు చేసిన ఆర్థిక పురోగతి సాధించడానికి ఇంతవరకు ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా కానీ ఆ ప్రయత్నాలు ఏవి ఫలించలేదు. ఈ విధంగా మీ జీవితంలో అనేక రకాల సమస్యలు ఎదుర్కొన్నారు. కానీ ఇక ముందు మీ యొక్క జీవితంలో అతి త్వరలో అద్భుతం జరగబోతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ 33 కోట్ల దేవతలు మీకు సపోర్ట్గా నిలుస్తారు. మీ పైన తమ యొక్క అనుగ్రహాన్ని కురిపిస్తారు. ఈ విధంగా మీ జీవితంలో ఏదో బలమైన కోరికలు మీరు కలిగి ఉంటారు. మీ భవిష్యత్తుకు సంబంధించి మీరు ఏదో ఏదో జరగాలని ఆరాటపడుతున్నారో దానికి సంబంధించి ఒక పెద్ద అద్భుతమైతే ఈ మేషరాశి వారికి జాతకంలో కనిపిస్తుంది.
కానీ కొన్ని జాగ్రత్తలు మాత్రమే పాటించాల్సి ఉంటుంది. ఎవరిని పడితే వారిని నమ్మి మీ పర్సనల్ విషయం చెప్పడం కావచ్చు, ఆర్థికపరమైన విషయాలు చర్చించడం కావచ్చు, అస్సలు చేయవద్దు. ముఖ్యంగా ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుంది అంటే గనక మన ముందు చక్కగా మాట్లాడతారు, మన శ్రేయోభిలాషులాగే ఉంటుంటారు. కానీ బయటకు వెళ్ళి మనం చెప్పిన విషయాలు వక్రీకరించి చెప్తుంటారు. మనల్ని అవమానపరిచే విధానంగా, మన పరువు ప్రతిష్టలకు భంగం కలిగించే విధానంగా ప్రవర్తిస్తుంటారు. అటువంటి వ్యక్తులు మేషరాశి వారి యొక్క జీవితంలో చాలా ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి మీరు ఇరుగు పొరుగు వారి కుటుంబ సభ్యులతో మీ యొక్క మనసు ఎటువంటిది అంటే ఎవరు నిజంగా మీ మంచి కోరుకునే వ్యక్తులని దాన్ని అర్థం చేసుకొని మీరు వారితో ఏ విషయమైనా షేర్ చేసుకోవచ్చు. లేకపోతే అనేక రకాల సమస్యలు మీకు కొని తెచ్చుకున్నట్లుగా, అంటే మీరు తవ్వుకున్న గోతిలో మీరే పడతారు. ఆ విధానంగా మీ జీవితంలో పెద్ద సమస్యలు మీకు తొందరపడతనం వల్ల, మీ యొక్క అవగాహన రాహిత్యం వల్ల మీరు పొందుతుంటారు. ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మాత్రం మీ జీవితం చాలా సజావుగా సంతోషంగా సాగిపోతుంది. ఈ అంశంలో తగిన జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇక మీకు దేనికి లోటు ఉండదని చెప్పుకోవచ్చు. అయితే మేషరాశి వారి యొక్క జీవితంలో ఇలాంటి పెద్ద అద్భుతమే జరగబోతుంది. కానీ మీరు కొన్ని పుణ్యకార్యాలు చేయడం వల్ల మున్ముందు ఇంకా ఎన్నో మరెన్నో అద్భుతమైన ఫలితాలను మీరైతే పొందుకుంటారు. అంటే మీరు అనాథ ఆశ్రమంలోని వృద్ధులకు కావచ్చు, పిల్లలకు కావచ్చు, వీలైతే ఒక పూట భోజనం తెప్పించడానికి ప్రయత్నం అయితే చేయండి. మీ శక్తి మేరకు వారికి ఏది అయినా సహాయం చేయగలిగితే చేయండి. ఈ విధంగా చేయడం వలన ఆ 33 కోట్ల దేవతలు ఇంకా ఎంతకాలం సంతోషించి మీ జీవితంలో ఇంకా ఎన్నో శుభ ఫలితాలను ఇస్తారు. కాబట్టి మేషరాశి వారి యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలు మున్ముందు ఇంకా చూడబోతున్నారని చెప్పుకోవచ్చు. కానీ కొంతమంది వ్యక్తుల విషయంలో మాత్రం కొన్ని జాగ్రత్తలు పాటించాలి. మీ యొక్క జీవితం సజావుగా సంతోషంగా సాగిపోతుంది. అయితే మేషరాశి వాళ్ళని ఇంతకుముందు అవమానపరిచిన వారు కూడా ఈ సమయంలో గుణపాఠం నేర్చుకోబోతున్నారు. అంటే వీరిని బాధ పెట్టేవారు ఏ రకమైన తప్పు చేశారో వారికి ఖచ్చితంగా అర్థమయ్యేలాగా దేవుడు చేస్తాడు. ఖచ్చితంగా మీ జీవితాన్ని బాధపెట్టి వాళ్ళ ప్రతిఫలంగా అనేక రకాల బాధలు వారిని చుట్టుముడతాయి. మిమ్మల్ని ఏ విధంగా అయితే అవహేళన చేస్తా అవమానపరుస్తారో అవమానమని కూడా వారు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ విధంగా వారు రియలైజ్ అయ్యి దగ్గరకు వచ్చే క్షమాపణలు చెప్పే అవకాశం కూడా కనిపిస్తున్నాయి.
మీరు యొక్క జీవితంలో ఏదైతే మానసిక సమస్య కావచ్చు, శారీరక సమస్య కావచ్చు, ఆర్థికపరమైన సమస్య కావచ్చు, ఏదైతేనే మీ జీవితంలో మీకు తీరని కోరికగా ఉందో, లేకపోతే గనక మీకు గడ్డు సమస్యగా ఉందో అది తీరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చాలా రోజులుగా మీకున్నటువంటి ఆ బలమైనటువంటి కోరికని సమయంలో మీరు అందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఆ 33 కోట్ల దేవతలు మీ పైన తమ అనుగ్రహాన్ని కురిపించి మీ జీవితంలో పెద్ద అద్భుతం అనేది చూపించబోతున్నారు. శివారాధన మీకు మేలు చేస్తుంది. అలాగే మీకు ఇష్ట దైవం నిత్యం స్మరించుకోండి. నిత్య దీపారాధన చేయడం అలవాటు చేసుకోండి. మీకు వీలైనంతలో పేదలకు దాన ధర్మాలు చేయండి. శని భగవానుని కూడా ఆరాధించండి. ఇంకా ఎన్నో సత్ఫలితాలను మీరు పొందుతారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్.